నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో పొలిటికల్ పోలరైజేషన్ సాగుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. అది సౌత్ నుంచే ఆరంభమవుతుందనే ఒక అభిప్రాయం కూడా ఎక్కువ శాతం వినిపిస్తోంది. ముఖ్యంగా సౌత్ ఒకనాడు ప్రాంతీయ పార్టీలకు పుట్టినిల్లు, కానీ తమిళనాడులో ద్రవిడ మున్నేట్ర కజగం పేరుతో ఇప్పటికే ఎనిమిది దశాబ్దాల క్రితం ప్రాంతీయ రాజకీయం మొదలైందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆ తర్వాత మరాఠాలో శివసేన ప్రాంతీయ పార్టీకి అవతరించి ఆరు దశాబ్దాలైంది. ఇక జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ చరిత్ర కూడా సుదీర్ఘ దశాబ్దాలదే. అలా ఉత్తర దక్షిణాదిలో ప్రాంతీయ పార్టీల హవా పెద్ద ఎత్తున సాగింది. మరోవైపు ప్రాంతీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీల కంటే ధీటుగా ఇవాళ ప్రజల్లోకి పెద్ద ఎత్తున స్థానిక సంస్థలతోటి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి అనేక సమస్యలతో చొచ్చుకెళ్ళినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఇప్పుడు చూస్తే సీన్ రివర్స్ అయినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ప్రాంతీయ పార్టీలను తగ్గించడం, వీలైతే తమతో కలిపేసుకోవడం ద్వారా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రాజకీయ ఆధిపత్యం చెలాయించాలని ఇవాళ జాతీయ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో కాంగ్రెస్కి బీజేపీకి ఏమీ తీసుకోవడం లేదు. పైగా నాలుగు ఆకులు ఎక్కువగానే చదివిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో బీజేపీ కాంగ్రెస్ ఇప్పుడు రెండు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల మీద కన్నేసాయని అంటున్నారు. గత ఏడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైంది. ఆ ఏడాదిలోనే జరిగినటువంటి ఆ ఎంపీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా సంపాదించుకోలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. దీంతో ఇవాళ బీఆర్ఎస్ విలీనం అంటూ గత కొన్ని నెలలుగా వార్తలు పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. మేము విలీనం కాము మొర్రో అని ఆ పార్టీ నేతలు మొత్తుకుంటున్న వార్తలు మాత్రం ఆగడం లేదు. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అని బీజేపీ వారు అంటుంటే, లేదు లేదు బీజేపీలోనే బీఆర్ఎస్ విలీనం అని కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మరీ ముఖ్యంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంతకీ బీఆర్ఎస్ విలీనం ఏ పార్టీలో అన్న డౌట్లు ఇవాళ తెలంగాణ జనాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తుంది. అసలు బీజేపీలకు విలీనం అవుతుందా, లేదంటే కాంగ్రెస్లోకి విలీనం అవుతుందా, అసలు విలీనం కాకుండా ఇట్లాగే తమ ఉనికిని చాటుతారా అంటే ప్రజలు ఇవాళ కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి చూస్తే బీఆర్ఎస్ విలీనం పేరుతో రాజకీయంగా రెండు పార్టీలు కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా రాజకీయాల్లో కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏపీలో కూడా వైసీపీకి ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని అంటున్నారు. ఎందుకంటే బీజేపీలో వైసీపీ విలీనాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని ఆ పార్టీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కీలక ప్రకటన చేశారు. మరి బీజేపీలో వైసీపీ విలీనం అన్నది ఎవరికి ఊహకు కూడా అందనటువంటి ఒక పొలిటికల్ మ్యాటర్. అట్లాంటిది బీజేపీ ఎమ్మెల్యే చెప్పారు కాబట్టి దీని మీద అంతా ఇంత ఖచ్చితంగా కూడా గట్టి చర్చ జరుగుతున్నట్టుగా భావించాలి. మరోవైపు చూస్తే కాంగ్రెస్లో వైసీపీ విలీనం అవుతుందని పుకార్లు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ విషయంలో తెర వెనుక చర్చలు మాత్రం జరుగుతున్నాయని మాత్రం స్పష్టంగా ఈ ప్రచారం చూస్తే అర్థం చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ ప్రచారంలో ఉన్న మట్టి మాటలైనా లేదంటే కనుక వీటిలో నిజం ఎంత అనేది మాత్రం కొంత తెలియకపోయినా ఈ ప్రచారంలో మాత్రం వైసీపీతో పాటుగా ఏపీ ప్రజలు, మరోవైపు తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంత వివిధ రాజకీయ పార్టీలతో మాత్రం పావులుగా వాడుకొని పెద్ద ఎత్తున పొలిటికల్గా చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి. అంటే నిజానికి ఓటములు గెలుపులు అనేవి రాజకీయ పార్టీలకు సర్వసాధారణంగా చెప్పాలి. కానీ ఒక ఎన్నికల్లో ఓటమి చెందితే మరో ఎన్నికల్లో గెలిచి తీరుతారు కూడా. కానీ ఆ విశ్వాసం కూడా అధినేతలకి స్పష్టంగా ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్ తోటే ముందుకు సాగుతారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విపక్షంలోనే వైసీపీ ఉంది. మరి అలాంటి పార్టీకి అప్పుడు లేనటువంటి రాని విలీనటువంటి విలీనం ప్రచారం ఇవాళ ఇప్పుడు రావటం ఏంటనే చిత్రం స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత భిన్న కోణంగా చూడాలి. అలాగే కేసీఆర్ లాంటి పోరాట యోధుడు తెలంగాణ రాష్ట్రం అన్న కలను కూడా ఆయన సాకారం చేశారు. పదేళ్ల పాటు అధికారం చెలాయించారు. అపర చాణక్యుడు, రాజకీయ కొంత వ్యూహకర్త అని పేరున్నటువంటి కేసీఆర్, అలాంటి ఆయనకి ఆ పార్టీకి ఇవాళ పాతికేళ్ల పాటు నడిపి ఇప్పుడు విలీనం వైపు వెళ్తారన్నది కూడా అందరికీ ఒక పెద్ద డౌట్గానే, ఒక షాక్గానే కొంత మిగిలే అవకాశమే ఉంటుంది. సో ఇక జగన్ అయినా కేసీఆర్ అయినా ఏటికి ఎదురీదే రకాలే, పట్టుదలకు మారుపేరుగా వీళ్ళిద్దరి పేర్లు చెప్పుకోవచ్చు. ఏమైనా కానీ తమ నిర్ణయాలు మార్చుకోకుండా ముందుకు సాగే ఒక మొండి తెగింపు ఉన్నటువంటి నేతలను కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరి బీఆర్ఎస్లో కేటీఆర్, హరీష్ రావు కీలక నేతలుగా ఇవాళ వ్యవహరిస్తున్నారు. మరోవైపు వారిద్దరికి కూడా కేసీఆర్ బాసటగా ఉన్నారు. మరి వైసీపీలో జగన్ ఇంకా యువ నాయకుడుగానే ఉన్నారని చెప్పుకోవాలి. మరింత కాలం పాటు రాజకీయం చేసే నేర్పు ఓర్పు కూడా ఆయనకు ఉన్నాయి. అయినా ఈ విలీనాల ప్రచారం మాత్రం ఆగడం లేదు. జాతీయ పార్టీలు బలోపేతం కావడం కోసం ప్రాంతీయ పార్టీలను మింగేస్తున్నాయన్న ఒక విశ్లేషణ కూడా ప్రధానంగా వినిపిస్తోంది. ఆ ప్రచారం కూడా జరుగుతోంది. మరి ఖచ్చితంగా ఇవి ప్రచారాలైనా లేకుంటే నిజమవుతాయా? ఎందుకంటే ఎన్నికల ముందు షర్మిల పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో విలీనం అవటం, ఆమెను ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా మా మారిపోవటం, మరోవైపు అంతకు ముందు కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే చిరంజీవి లాంటి ప్రజారాజ్యం పార్టీ అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో విలీనమైపోవటం, ఆయనకు ఏకంగా కేంద్ర మంత్రి పదవి ఆఫర్ ఇవ్వటం, ఇట్లా విలీనం అనే ఒక అంశానికి దానికి ఏం పులి స్టాప్ లేదు. కానీ గతంలో జరిగినాయి, భవిష్యత్తులో కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ పొత్తులు విలీనం అనేది రాజకీయాల్లో ఇవాళ ఉండి లేక రేపు లేకపోవడం కాదు, ఇదేమి కొత్త కాదు, కొత్త రాజకీయ ఎత్తుగడ కాదు. కానీ ఇవాళ ప్రాంతీయ పార్టీల ఉనికి కొంత జాతీయ పార్టీల నేపథ్యంలో వాళ్ళ ఉనికి కోసం వీళ్ళ ఉనికిని ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుంది. For more please watch hashtag.